ఈ రోజు నుంచి తదుపరి రెండు రోజుల వరకు వాతావరణ విశేషాలు తెలియపరుస్తున్నది చేపూలు నాగభూషణం వాతావరణ అధికారి తుఫాను ఇచ్చికలు కేంద్రం విశాఖపట్టణం ముఖ్యంగా ఈరోజు రేపు ఎల్లుండు రాష్ట్రంలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మరియు దట్టమైన పొగ మంచు ఒకటి రెండు చోట్ల రాష్ట్రంలో ఈ రోజు నుంచి తదుపరి రెండు రోజుల వరకు కూడా ఉదయం పూట కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలు మరియు దక్షిణ కోస్తా జిల్లాలు అయినటువంటి శ్రీకాకుళం పార్వతీపురం విజయనగరం విశాఖపట్నం అనకాపల్లి కాకినాడ తూర్పుగోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు కృష్ణా ఎన్టీఆర్ బాపట్ల పల్నాడు గుంటూరు ప్రకాశం నెల్లూరు కడప నంద్యాల జిల్లాల్లో పొగమంచు విస్తారంగా తెల్లవారుజాము నుంచి అనగా ఉదయం నాలుగు గంటల నుంచి పది గంటల వరకు కూడా ఈ రోజు నుంచి తదుపరి రెండు రోజుల వరకు కూడా కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వీటి యొక్క ప్రభావం వల్ల ఈ రోజు నుంచి తదుపరి రెండు రోజులు కూడా తెల్లవారుజామున విజిబిలిటీ చాలా తక్కువగా ఉండవు కొన్ని చోట్ల అయితే వెయ్యి మీటర్ల కంటే తక్కువగా ఉంటుంది మరికొన్ని అయితే అంటే దట్టమైన పొగమంచు మరీ చక్కమైన పొగంచు ఉన్న ప్రాంతాలు లో విజగురికి అతి తక్కువగా అనగా ఐదు వందల మీటర్లు నేను చాలా తక్కువగా ఉండను కాబట్టి ఆల్రెడీ పండగకి సంక్రాంతికి ముఖ్య పట్టణాల నుంచి పల్లెటూళ్ళకి వచ్చిన వాళ్ళు తిరుగు ప్రయాణం సాగించే వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినదిగా కోరుతుందో కోరడం జరుగుతున్నది అంటే అతి వేగం కాకుండా వేగాన్ని తగ్గించి ఫాగ్ లైట్లు ఉపయోగించి తగిన జాగ్రత్తలు తీసుకొని వాటి యొక్క వారి వాళ్ళ యొక్క గమ్యాన్ని సురక్షితంగా చేరవలసినదిగా కోరడం జరుగుతున్నది